మనమైతే తిరుపతికి వచ్చేసాం చూడండి. తిరుపతి నుంచి బండి మొత్తం అయితే ఖాళీ.
ట్రైన్ అయితే వచ్చేసింది వ్యాప్ 4 లోకోమోటివ్ అయితే విల్లుపురం ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది. కోసం క్రౌడ్ అయితే చూడండి, ఫుల్గా అయితే ఉన్నారు క్రౌడ్ కూడా. ట్రైన్ స్పీడ్ కానీ చూసుకుంటే ఇది 104, 110 అయితే స్పీడ్ అయితే టచ్ చేసింది ఇంతకుముందు అయితే. ట్రైన్ వచ్చేసి తిరువణ్ణామలై నుంచి కూడా బయలుదేరిపోయింది. ఇంకా నెక్స్ట్ స్టాప్ వచ్చేసి పొల్లూరు. అది వచ్చేసి మనకు
హీరో వచ్చేసి మనం తిరువణ్ణామలై నుంచి తిరుపతికి అయితే ట్రావెల్ చేస్తున్నాము. అది కూడా ట్రైన్ వచ్చేసి మనకి ఎర్లీ మార్నింగ్ 6:40కి అయితే ఉంటుంది మనకు ట్రైన్ వచ్చేసి విల్లుపురం ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే. సో ఈరోజు అయితే ఆ ట్రైన్ అయితే ట్రావెల్ చేస్తున్నాం మనం తిరువణ్ణామలై నుంచి తిరుపతికి. ఈ ట్రైన్ వచ్చేసి మనకు డైలీ అయితే ఉంటుంది.
అండ్ ప్రతి ఒక్కరు మనకు వచ్చి చెప్తా ఉంటారు అరుణాచలం వెళ్ళేదానికి కాదు వచ్చేదానికి కూడా ట్రైన్స్ కావాలనేసి. సో ఈ ట్రైన్ అయితే మనకైతే డైలీ అయితే ఉంటుంది. ఈ ట్రైనే కాదు మనకు వచ్చేసి ఈవినింగ్ 6:40కి కూడా డెమో ట్రైన్ అయితే ఒకటైతే ఉంటుంది. ఆ ట్రైన్ కూడా వీడియో అయితే మనం చేసాం, మన ఛానల్ అయితే చుట్టుంటుంది, వీళ్ళైతే చూసేయండి. లోపలికి రాగానే మనకు వచ్చేసి టికెట్ బుకింగ్ ఆఫీస్ కూడా ఇక్కడ అయితే ఉంటుంది. అండ్ టికెట్ కౌంటర్ కూడా ఇక్కడ అయితే ఉంది. అండ్ వెండింగ్ మిషన్ కూడా మనకైతే ఇక్కడ అయితే ఉంటుంది. అండ్ క్రౌడ్ చూసినారా ఫుల్గా అయితే వచ్చేసినారు చూడండి, ఎర్లీ మార్నింగ్ అయినా కానీ అంతా విల్లుపురం ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ట్రైన్కే. టికెట్ ప్రైస్ చెప్పాలంటే ఒక మనిషికి వచ్చేసి 80 రూపాయలు అయితే పడింది. మొత్తం 4 టికెట్లు అయితే తీసుకున్నాం మేము. కోసం క్రౌడ్ అయితే చూడండి ఫుల్గా అయితే ఉన్నారు క్రౌడ్ కూడా. క్రౌడ్ అయితే మాత్రం ఫుల్గా ఉండరు అంతా కొంచెం ఈ ట్రైన్కి విల్లుపురం ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ట్రైన్కి అయితే. ట్రైన్ అయితే వచ్చేసింది వ్యాప్ 4 లోకోమోటివ్ అయితే విల్లుపురం ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది. అండ్ ట్రైన్ మొత్తం ఫుల్ ఖాళీగా ఉంది కదా, ఇప్పుడు ఎక్కుతారు ఈ ట్రైన్కి వచ్చేసి ఫుల్గా అయితే. మంది వచ్చేసి ఈ ట్రైన్కి అయితే ఎక్కేసారు చూడండి. ప్లాట్ఫామ్ మీద ఒక్కడు కూడా తెలియదు చూడండి. అండ్ మొత్తం క్రౌడ్ అంతా ఈ విల్లుపురం ఇంటర్సిటీకి అయితే ఎక్కేసారు అంతా తిరుపతి వెళ్ళే ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ట్రైన్కి అయితే. ట్రైన్ వచ్చేసి తిరువణ్ణామలై నుంచి కూడా బయలుదేరిపోయింది. ఇంకా నెక్స్ట్ స్టాప్ వచ్చేసి పొల్లూరు. అది వచ్చేసి మనకు తమిళనాడులో అయితే ఉంటుంది. అండ్ మనకు కానీ చూసుకుంటే వాన కూడా లైట్గా అయితే పడుతుంది. అండ్ మనకు క్రిస్మస్ చేయాలంటే ఆ కొండ చుట్టూ అయితే తిరగాలి, 14 కిలోమీటర్లు వచ్చేసి. అండ్ ఇక్కడ నుంచి బాగా కనపడుతుంది చూడండి మన కొండ వ్యూ అయితే.
ట్రైన్ స్పీడ్ కానీ చూసుకుంటే ఇది 104, 110 అయితే స్పీడ్ అయితే టచ్ చేసింది ఇంతకుముందు అయితే. ఇప్పుడైతే 103 అయితే వెళ్తాను. ఈ ట్రైన్కి స్టాప్ కానీ చూసుకుంటే లిమిటెడ్ స్టాప్లు అయితే ఉంటుంది తిరుపతి దాకా.
అండ్ ఈ పక్క చూసుకుంటే ఒక పక్క ఎండ కాస్తుంది, ఒక పక్క వాన అయితే పడుతుంది లైట్గా. ఎండ అయితే మాత్రం నీకు ఆ సన్ వ్యూ అయితే ఇది చూడండి ఎట్లా ఉన్నది.
ట్రైన్ వచ్చేసి మనకు కాట్పాడి విల్లుపురం వెళ్ళే ప్యాసింజర్, దాంతో కూడా ఈజీగా అయితే తిరువణ్ణామలై అయితే వెళ్ళిపోవచ్చు. బ్యూటిఫుల్ లొకేషన్ అయితే ఆపడం భయంకరంగా ఉంది లొకేషన్ మొత్తం అయితే. చూసుకుంటే ఒక పక్క ఎండ కాస్తుంది, ఒక పక్క వాన అయితే పడుతుంది. మన ట్రైన్ చూడండి ఆడ నిలిచింది, స్టేషన్ బయట ఉండాలి, స్టేషన్ ముందర అయితే నిలిచింది చూడండి. మన ట్రైన్ అయితే ఇక్కడైతే నిలిచి ఉండాలి, కానీ కొంచెం ముందర అయితే నిలిచింది మన ట్రైన్. ఆ బ్యూటిఫుల్ స్కై అయితే మాత్రం బ్యూటిఫుల్గా అయితే ఉంది చూడండి, మొత్తం మబ్బులు మబ్బులు మబ్బులు. Welcome to Kollur. Kollur railway station code వచ్చేసి PRL. ఇక్కడ మన స్టాప్ వచ్చేసి 1 మినిట్. ట్రైన్ ఆల్రెడీ 20 నిమిషాలు late. Welcome to Ani road. Ani రోడ్లో కూడా క్రౌడ్ అయితే ఫుల్గా అయితే ఎక్కుతున్నారు చూడండి. అంతా ఈ క్రౌడ్ మొత్తం కాట్పాడి వరకు అయితే, మళ్ళీ అక్కడ నుంచి కొంచెం కూడా ఖాళీ అవుతుంది. ఫుల్గా అయితే ఉన్నారు ఆని రోడ్లో కూడా. వచ్చేసి ఆని రోడ్ నుంచి కూడా బయలుదేరిపోయింది. ఇక్కడ స్టాప్ వచ్చేసి 1 మినిట్ మాత్రమే అయితే ఉండింది. ఇంకా చూసుకుంటే మనకు వచ్చేసి తిరుపతి నుంచి కూడా విలుపురం అయితే డైలీ అయితే ఉంటుంది. ఒక్కోసారి ఈ ట్రైన్ అయితే క్యాన్సిల్ చేస్తారు. మనకు తిరుపతిలో కొంచెం పని జరుగుతుంది కదా, దానివల్ల అయితే ఒక్కోసారి క్యాన్సిల్ చేస్తారు. ఇప్పుడైతే క్యాన్సిల్, మొన్న అయితే క్యాన్సిల్ అయితే ఉండింది, ఇప్పుడైతే మళ్ళీ క్లియర్ అయితే చేసినారు. తిరుపతి నుంచి తిరువణ్ణామలై కూడా ఈ ట్రైన్ అయితే బెస్ట్ అని చెప్పొచ్చు. మధ్యాహ్నం 1:40కి అయితే మనకైతే తిరుపతి నుంచి స్టార్ట్ అవుతుంది. తిరువణ్ణామలైకి ఈవినింగ్ 6కి అయితే వస్తుంది. కొండలు కానీ చూసుకుంటే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది కొండ అయితే మాత్రం. పంట పొలాలు దానిపైన కొండ సూపర్గా అయితే ఉంది. వ్యూ కూడా సూపర్గా అయితే ఉంది. పక్కన కాడ చూసుకుంటే మనకు కొండలు కూడా సూపర్గా అయితే ఉన్నాయి చూడండి. ఫుల్ కొండలు, చాలా కొండ చూడండి, ఇంకా బాగా అయితే ఉన్నది కొండ వచ్చేసి. ఫుల్ రాళ్ళు అయితే చేసినట్టున్నది.
అండ్ మన ట్రైన్ వ్యూ అయితే ఇది. కూడా చాలా బాగుంది చూడండి. ఈ పక్కన కూడా మొత్తం చుట్టుపక్కల కొండల మధ్యలో అయితే మన ట్రైన్ అయితే వెళ్తుంది. అండ్ ఆ పక్క సర్కిల్ నుంచి ఇటు పక్క మొత్తం కొండల మధ్యలో అయితే మన ట్రైన్ అయితే తిరిగి వచ్చేసింది. ఈ పక్కంతా ట్రైన్ అయితే ట్రైనింగ్ మీద ట్రైనింగ్ అయితే కొడుతున్నాడు. అండ్ స్పీడ్ కూడా కొంచెం నిదానంగా అయితే ఫుల్ రన్నింగ్లో ఉన్నది కదా ఈ పక్క అంతా, అందుకని స్పీడ్ కొంచెం 30 స్పీడ్లో అయితే లిమిట్ అయితే వెళ్తాం మన ట్రైన్ కూడా. మన ట్రైన్ ఇంకా ముందర తిరిగి మళ్ళీ ఇంకో ట్రైనింగ్ అయితే ఉంది చూడండి, మళ్ళీ అటు తిరుగుతుంది. అండ్ ట్రైన్ అయితే మాత్రం కొట్టి పడేస్తున్నాడు స్పీడ్ అయితే మాత్రం చూడండి. To Vellore cantonment. Vellore cantonment railway station కూడా వచ్చేసి VLR. And వేలూరులో మనకు ఫేమస్ టెంపుల్ వచ్చేసి బంగారు టెంపుల్ అయితే ఉంటుంది. రాగానే మన ట్రైన్ కూడా చూడండి మొత్తం అయితే ఖాళీ అయిపోయింది. ఇక్కడ నుంచి బంగారు టెంపుల్ వెళ్ళేదానికి చాలా మంది అయితే వెళ్తారు. అండ్ ట్రైన్ చూస్తే మొత్తం అయితే ఖాళీ అయిపోయింది చూడండి. ఫుల్గా అయితే ఇక్కడ దిగేసారు. ఇక్కడ నుంచి కూడా బంగారు గుడికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి అయితే 14 కిలోమీటర్లు అయితే బయట అయితే ఆటోలు అయితే ఉంటుంది. వేలూరు కంటోన్మెంట్ బయట మనకు ఆటోలు కూడా ఫుల్గా అయితే ఉంటాయి. అండ్ కాట్పాడిలో కూడా మనకు వచ్చేసి ఫుల్గా అయితే ఉంటుంది బంగారు గుడికి వెళ్ళాలనుకునే వాళ్ళకి. Bye bye Vellore cantonment. చూసుకుంటే వేలూరు కంటోన్మెంట్ నుంచి బంగారు గుడికి అయితే 14 కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. అండ్ కాట్పాడి నుంచి కూడా అదే దూరం అయితే ఉంటుంది, 14 కిలోమీటర్లు అయితే. కాట్పాడి కూడా కొంచెం దిగేసి అక్కడ నుంచి కూడా వెళ్ళిపోవచ్చు. అక్కడ కూడా ఫుల్గా అయితే ఆటోలు అయితే ఉంటుంది. వేలూరు తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు కాట్పాడి జంక్షన్. అప్రాక్సిమేట్గా వచ్చేసి ఒక 10 కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది అంతే. ట్రైన్ వచ్చేసి కాట్పాడి జంక్షన్కి అయితే వచ్చేసింది. కాట్పాడి రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి KPT. ఇక్కడ చూడండి గూడ్స్ చూడు ఆగలేదు, పరిగెత్తాందట్టే. ప్లాట్ఫామ్ 1కి వచ్చేసి ఒక ట్రైన్ అయితే వచ్చింది, బయలుదేరుతుంది. ఏం ట్రైన్ తెలుసు కదా, చెన్నై సెంట్రల్ టు కోయంబత్తూరు వెళ్ళే Shatabdi super fast express train ఇది.
ఈ ట్రైన్ వచ్చేసి మనకు ఎగ్జిక్యూటివ్ క్లాస్ కూడా అయితే ఒకటి ఉంది లాస్ట్లో. ఇది వచ్చేసి ఎగ్జిక్యూటివ్ క్లాసు. అందులో శతాబ్ది ఎక్స్ప్రెస్. వచ్చే ట్రైన్ వచ్చేసి మనకు కేఎస్ఆర్ బెంగళూరు నుంచి చెన్నై వెళ్ళే Shatabdi super fast express train ఇది. ట్రైన్ వచ్చేసి మనకు కేఎస్ఆర్ బెంగళూరు నుంచి ఎంజిఆర్ సెంట్రల్కి అయితే వెళ్తుంది శతాబ్ది ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది. ఈ ట్రైన్ నెంబర్ కానీ తీసుకుంటే 12028 మనకు బెంగళూరు నుంచి చెన్నై వెళ్ళేటప్పుడు, అదే చెన్నై నుంచి బెంగళూరుకి వచ్చేటప్పుడు 12027. కనుక స్టాప్లు కానీ చూసుకుంటే మనకు కేఎస్ఆర్ బెంగళూరు స్టార్ట్ అయినాక బెంగళూరు క్యాంటు అండ్ నెక్స్ట్ వచ్చి జోలార్పేట అండ్ నెక్స్ట్ కాట్పాడి, నెక్స్ట్ ఎంజిఆర్ సెంట్రల్. మొత్తం నాలుగే నాలుగు స్టాపులు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు కాట్పాడి నుంచి అయితే బయలుదేరిపోయింది. ఉదయ ఎక్స్ప్రెస్ అయితే పోతుంది, డబుల్ డెక్కర్. ముందర అయితే ఉండదు మనకు, వెనకాల అయితే ఉంటుంది డబుల్ డెక్కర్ వచ్చేసి. Double decker. Come to Chittoor. Chittoor railway station కూడా వచ్చేసి సిటిఓ నుంచి బయలుదేరే ట్రైన్ మన వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ట్రైన్. అది రెడీగా అయితే ఉన్నది. ఈ ట్రైన్ రీసెంట్గా అయితే ఎల్హెచ్బి అయితే చేసినారు. చిత్తూరులో కూడా మొత్తం అయితే ఫుల్గా అయితే ఉన్నారు క్రౌడ్ కొంచెం. బయలుదేరిన తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు పాకాల జంక్షన్. ఇక్కడ నుంచి ఒక 30 కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. Bye bye Chittoor. Loco attachment అయితే చేస్తున్నారు. ఎందుకంటే మనకు ట్రైన్ బాత్రూమ్ కూడా కొంచెం నీట్గా అయితే ఉంది. వాటర్ కూడా బాగా అయితే వస్తుంది. ఇంకా బాత్రూమ్ అంటే కొంచెం నీట్గా అయితే బాగానే అయితే ఉంది. వచ్చేసి మొత్తం కాట్పాడి వరకు అయితే ఫుల్గా అయితే ఉంది. అండ్ కాట్పాడి తర్వాత మొత్తం అయితే ఖాళీ అయిపోయింది. ట్రైన్ కూడా చూపిస్తాను చూడండి, అది కూడా మొత్తం అయితే ఖాళీ అయిపోయింది. సీట్లు అంతా పక్కంతా ఆ వరుస వరుస ఖాళీ అయిపోయింది. జమ్మ పడుకో ఉంటున్నాను. Welcome to Pakala junction. Pakala junction కూడా వచ్చేసి PAK. ఇక్కడ స్టాప్ వచ్చేసి మనకు 1 మినిట్ మాత్రమే అయితే ఉంది. అయితే మన ట్రైన్ అయితే తిరుపతికి అయితే వచ్చేసింది. తిరుపతి రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి TBTY. అది ప్లాట్ఫామ్ 1. ఇప్పుడు దాకా ఖాళీగా అయితే చూస్తాను నేను. ఎప్పుడు ఫుల్గా ఉంటుంది, ఇప్పుడు వచ్చి ఖాళీగా అయితే ఉంది చూడండి. ట్రైన్ 1:30కి 1:40కి వచ్చేసి మళ్ళీ తిరుపతి నుంచి విల్లుపురంకి అయితే స్టార్ట్ అవుతుంది. నుంచి కూడా చూడండి కొంచెం లైట్గా అయితే దిగినారు జనాలు క్రౌడ్ కూడా. మనమైతే తిరుపతికి వచ్చేసాం చూడండి. తిరుపతి నుంచి బండి మొత్తం అయితే ఖాళీగా అయితే ఉంది. తిరువణ్ణామలై వెళ్ళడానికి ఇది బెస్ట్ అని చెప్పుకోవచ్చు. మళ్ళీ వచ్చేసి మన ట్రైన్ వచ్చేసి మధ్యాహ్నం 1:40కి అయితే తిరుపతి నుంచి స్టార్ట్ అయ్యి ఈవినింగ్ 6కి అయితే మనకు వచ్చేసి తిరువణ్ణామలైకి అయితే వెళ్తుంది. ఈ ట్రైన్ మొత్తం వచ్చేసి మన విల్లుపురం దాకా అయితే వెళ్తుంది. సో ఈ వీడియో కానీ నచ్చితే కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.